వికారాబాద్ పట్టణ కేంద్రంలోని ముఖ్య నాయకులతో గడప గడపకు ప్రచారంలో పాల్గొన్నారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి సతీమణి కొండా సంగీతారెడ్డి. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారని, మోదీ పాలనకు యావత్ భారతదేశం ఎదురు చూస్తుందని వారు తెలిపారు. అక్కడ మోదీ, ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డిని ప్రజలు భారీ మెజారిటీతో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి మద్దతుగా బీజేపీ పార్టీ తరఫున మేము గత నెల నెల కూడా కాదు, రెండు నెలల నుంచి ప్రచారం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్ వన్ వీక్ కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువగా అసలు ఒక సెకండ్ కూడా వేస్ట్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మన కాన్స్టిట్యుయెన్సీలో విశ్వేశ్వర్ రెడ్డి గారి గెలుపును చూడ్డము, కా కాషాయ జెండా ఎగరడము ఖాయమని మేము చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాము. అదే కాన్ఫిడెన్స్తో పనిచేస్తున్నాము. అదే జరుగుతుంది కూడా. పబ్లిక్ ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీరు ఎందుకు అంత కష్టపడుతున్నారు, మేము ఎట్లాగో డిసైడ్ అయినాము, మోడీ గారికే మేము మా ఓటని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. అదే ఉత్సాహంతో మేము కూడా పనిచేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు సంగీతారెడ్డి మేడం గారు, మిస్సెస్ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు కొంతమంది ప్రముఖులను కలుద్దామని వికారాబాద్ పట్టణానికి వచ్చారు. అక్కడ కొంతమంది ఇళ్లలో కలిసాము. ఇంకా కొన్ని మీటింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. కాలనీస్లో లేడీస్ మీటింగ్స్ ఒక నాలుగు కాలనీస్లో ఉన్నాయి. లేడీస్తో కలిసి వాళ్ళు చిట్ చాట్ మాట్లాడి వాళ్ళకి మోడీ గారి పథకాల గురించి, విశ్వేశ్వర్ రెడ్డి గారి గురించి వివరించి అసలు ఏం జరుగుతుంది బయట అనేది తెలియజేసి, అంతేకాకుండా మొన్నటిదాకున్న రంజిత్ రెడ్డి గారు ఎంతవరకు అభివృద్ధి చేసిర్రు, వాళ్ళ పనులేంది, వాళ్ళ పనితనం ఏందనేది కూడా ఒకసారి మేము వివరిస్తాము. అంతే దాంతోపాటు విశ్వేశ్వర్ రెడ్డి గారి సేవా కార్యక్రమాలను కూడా వివరించి ప్రజల్ని మోటివేట్ చేద్దామని మేము ఈరోజు కార్యక్రమం తీసుకున్నాము. దానిలో భాగంగా సంగీతారెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు మేడం కూడా మాట్లాడతారు.
వెళ్ళాలమ్మా. లేదు, ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇంటికి వస్తున్నారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం. బాయ్. నమస్కారం. ఈరోజు వికారాబాద్లో మేము ఉన్నాము. ఆ, చాలా మంచి ఒక మంచి వాతావరణం ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి గుండెలో మోడీ గారు తప్పకుండా బీజేపీ మన కమలం పువ్వు హండ్రెడ్ పర్సెంట్ దానికి వేస్తామని అందరూ హామీ ఇస్తున్నారు. నేను ఈరోజు ఈ టైంలో ముఖ్యంగా మన కార్యకర్తలందరికీ చాలా చాలా ధన్యవాదాలు, అప్రిసియేషన్. వాళ్ళేమంటున్నారు, మీరెందుకు thanks చెప్తారు అక్క, ఇది మన పార్టీ, మేము గెలుద్దాం, తప్పకుండా గెలుస్తున్నాము అని. ఇంకో మాట ఏంటంటే, ప్రతి ఒక్కరి దగ్గర పోతే మా ఓట్ మాత్రమే కాదు, మా షాప్లో ఉండే వాళ్ళు ఒక ఎవరెవరు వస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాం, మా ఫ్యాక్టరీలో ఉండే వాళ్ళు, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు, ప్రతి ఒక్కరు ఇదే మాటలు.